ప్రతి సంవత్సరం ఇక్కడ బజార్ వీధిలో జరిగే నడి వీధి గంగమ్మ జాతరకు అందరూ లక్షల కొద్దిగా భక్తులు వస్తూ ఉంటారు. 2010 నుంచి ఈ అవకాశం చూస్తున్నాము. కానీ మా jain sangam ఆధ్వర్యంలో ఫస్ట్లో వచ్చే భక్తులకు మంచినీళ్ళు ఇస్తామని చెప్పేసి ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేశాము. 2010లో మంచినీళ్ళతో పాటు మజ్జిగ స్టార్ట్ చేసినాము. అప్పుడు 55,000 గ్లాసులు ఇచ్చినాము. దాని ఫలితం చూస్తే చాలా బాగుండింది. ఎండాకాలంలో భక్తులు వస్తారు, ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకు సౌకర్యంగా ఉంటుందని అప్పటి నుంచి ప్రారంభించి ఇప్పుడు 14 సంవత్సరాలు, మధ్యలో 2 సంవత్సరాలు కోవిడ్ ఉండేటప్పుడు లేకుండా అక్కడి నుంచి స్టార్ట్ చేసింది. ఇప్పుడు గత 3 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము మజ్జిగను, సాయంకాలం పూట juice and mineral water, juice and మజ్జిగ వరకు ఇంచుమించు 1,75,000 నుంచి 2 లక్షల గ్లాసుల వరకు ఇస్తున్నాము. దీన్ని అందరూ మన ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. దీనికి సహకరించే మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ వాళ్ళు, మున్సిపాలిటీ అందరికీ ధన్యవాదాలు. దీని ప్రత్యేకం ఏమంటే ఇక్కడ మేము వాడే వస్తువులు మజ్జిగ కానీ జ్యూస్లో కానీ ఏది కానీ రెడీమేడ్ అనేది ఉండదు. మేమే పాలు తీసుకొని వచ్చి దాన్ని కాంచి పెరుగు పెట్టి మళ్ళీ దాంట్లో మా మసాలా తెచ్చి ఆ మసాలా కూడా రెడీమేడ్ అనేది ఉండదు. మేమే అన్ని పొడిగా తీసుకొని వచ్చి మిక్సింగ్ చేపిస్తాము. కాబట్టి దీన్ని అందరూ కొంచెం చాలా రుచిగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. దాని ప్రోత్సాహంతోనే మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చింది chittoor ప్రజలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా దీన్ని మాకు ఈ కార్యక్రమం కానీ, అన్ని సేవా కార్యక్రమంలో కానీ, మీడియా కానీ, జనరల్ కానీ, సోషల్ మీడియాస్లో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాస్ అందరూ ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తారు. ఎందుకంటే I camp చేయాలంటే ప్రజల వరకు వెళ్ళాలంటే ప్రతి ఒక్క ఇంటికి మేము వెళ్ళాము. దీనికి మాకు కావాల్సింది ఏమంటే ఎలక్ట్రానిక్ మీడియా కానీ, పబ్లిసిటీ లేకపోతే ప్రెస్ వాళ్ళు సహకరిస్తున్నారు. వాళ్ళకు మా ధన్యవాదాలు. Thank you very much sir.